జనకైక కుమారుడు యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. యేసు ప్రభువారు మహిమగలిగిన పరిచర్ని 3.5 సంవత్సరాలు చేసి ఆ ఘనమైన పరిచర్య ప్రపంచ అంచులకు వెళ్లాలని ప్రార్థనాపూర్వకంగా 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఒక్కడైనటువంటి ఇస్కరియోతు యూదా ధనాపేక్షను ప్రేమించి ప్రభుని కాక లోకాన్ని ఇష్టపడడం వల్ల ప్రభుకి దూరం అయిపోయినట్లు చూస్తాం. ఇస్కరియోతు అపోస్తత్వాన్ని, ప్రధానత్వాన్ని, ఆ ప్రముఖమైన స్థానాన్ని కోల్పోయినప్పుడు ఆ ఉన్నతమైన మహిమగల పరిచర్య పాత్రని, స్థానాన్ని అపోస్తులుడైన పౌలు అందిపుచ్చుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. పౌలు సాధారణమైన వ్యక్తి కాదు. యేసుతో ఉన్న 12 మంది శిష్యుల కంటే శక్తివంతమైన పరిచర్య చేసి సంఘాలు స్థాపించిన అద్భుతమైన వ్యక్తి. ఆయన తన జీవితంలో ముమ్మారు పలికిన అద్భుతమైన మాట ఏంటంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటాడు. ఒకసారి ఆ మాటను ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:17లో మనం చదువుదాం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారం నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. పౌలు దేవుణ్ణి వెంబడించటంలో ఆయనకి ఆయనే సాటి. ప్రార్థనలో, ప్రవర్తనలో, ప్రత్యక్షతలో, సంఘ నిర్మాణంలో పౌలుకున్న జ్ఞానం, పొందిన ఆత్మ కొలతలేనివి అనే విషయాన్ని ప్రభునందు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, పౌలు అలా తన జీవితంలో క్రీస్తును వెంబడించి ఒక మాదిరికరమైన వ్యక్తిని అని ప్రపంచానికి సవాలు విసరడానికి కారణం ఆయన జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయి. అందులో నుండి ఒక కోణాన్ని మీకు పరిచయం చేయాలని నేను ఆశపడుతున్నాను. ఆయన తన జీవితంలో 2 గావు కేకలు వేశాడు. అందుకే క్రీస్తును పోలినవాడుగా సార్వత్రిక సంఘానికి మాదిరికరంగా ఆయన మిగిలాడు అని అనవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన వేసిన గావు కేకలు, దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనలు ఒకసారి మనము గమనిద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24వ వాక్యం. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించగలడు? పాపం విషయంలో ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. పాప మరణముల నియమంకు లోనవుతున్న ఈ శరీరం నుండి ఎవరు విడిపించగలడు? ఆత్మ నియమం కలిగిన ప్రభువైన యేసుక్రీస్తు. అవును, పాపం విషయంలో యేసుక్రీస్తును ఆశ్రయించి పశ్చాత్తాపడుతూ ప్రాయశ్చిత్తం పొందడం అనేది చాలా అద్భుతమైన విషయం. మన జీవితాన్ని మనం కడుక్కుని శుద్ధీకరింపబడడం అత్యంత కీలకమైంది. ఇక పౌలు వేసిన రెండవ కేక దేవుని యొక్క వాక్యం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వాక్యాన్ని చూస్తాం. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటించవలసిన భారం నా మీద మోపబడుచున్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపపోయిన ఎడల నాకు శ్రమ. అవును, ఒకటి, నా పాపం నుండి నాకు ప్రాయశ్చిత్తం ఎవరు చేస్తారు? ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన శిలువ మీదకి వచ్చి నన్ను సింహాసనం ఎక్కించాడు. ఆయన కురూపి అయి నన్ను సౌందర్యవంతుడు చేశాడు. ఆయన దరిద్రుడై నన్ను భాగ్యవంతుడు చేశాడు. ఆయన ఈ లోకానికి వచ్చి పరలోకాన్ని నాకు కట్టబెట్టాడు. అయ్యో, నన్ను ఎవరు ఈ దుర్బలమైన పరిస్థితులను విడిపిస్తారు? ప్రభువైన యేసుక్రీస్తు. అది పౌలు జీవితంలో ఉన్న మొదటి కేక. అవును, ఈరోజు యేసుని సొంత రక్షకుడిగా ఎరిగి జీవితాంతం భయంతో వణుకుతో పాప క్షమాపణ పొందుతూ రక్షణని కొనసాగించవలసిన వారు ఉన్నాం. రక్షింపబడిన ఒక వ్యక్తి వేయాల్సిన మరో గావు కేక, జీవితంలో కలిగి ఉండాల్సిన భారపూరితమైనటువంటి ఆలోచన ఏంటంటే సువార్త గురించి సిగ్గుపడకూడదు. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయినడలా నాకు శ్రమ. అందుకే పౌలు సంఘానికి, సేవకులకి మాదిరిగా ఉన్నాడు. ఆయన ముమ్మారు నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, నన్ను మీరు పోలి నడుచుకుంటే చాలు అనగలిగాడు. పశ్చాత్తాపం విషయంలో అలాగే సువార్త విషయంలో మన హృదయం రేపబడాలి, రోషంతో పరిచర్య కొరకు సాగిపోవాలి. అప్పుడే మనం కూడా అనేకులకు దీవెనకరంగా, మాదిరికరంగా మారగలం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమెన్.